Hello friends, welcome to elip property. Friends, మన Kukatpally లొకేషన్లో లొకేట్ అయ్యి ఉన్న ఒక Stand Alone Apartment మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక resale three B H K flat అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి మనకు G plus five floors construction అండి. అపార్ట్మెంట్కి మనకు త్రీ సైడ్ రోడ్ కనెక్టివిటీ ఉంది. ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్తో మనకు three B H K fully furnished resale flat అయితే మనకు సేల్కి అవైలబుల్ ఉందండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి థర్టీన్ ఫార్టీ స్క్వేర్ ఫీట్ అండి, పదమూడు వందల నలభై స్క్వేర్ ఫీటు. అండ్ పూజా గదికి సంబంధించి మనకు వుడ్ వర్క్ తోటి ఈ విధంగా స్పేస్ అయితే క్రియేట్ చేశారు. అండ్ కిచెన్కి సంబంధించిన interior wood work condition and floor plan అంతా మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. Kukatpally దాని సరౌండింగ్ లొకాలిటీలో ఎవరైతే furnished three B H K resale flat కోసం సర్చ్ చేస్తున్నారో విత్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటి వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఈ Stand Alone Apartment హెచ్ఎండిఏ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారు. అపార్ట్మెంట్కి మనకు వెస్ట్ నార్త్ సైడ్ మనకు ఓపెన్ స్పేస్ ఉంటుందండి. ఫార్టీ ఫీట్ అప్రోచ్ రోడ్ ఉంది. పైగా మనకి ఇది north side and west side open space ఉండడం వల్ల three B H K flat inside మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. ఫ్లాట్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి ఈస్ట్ అండి. ఫ్లాట్కి west side and north side forty feet approach road ఉంది. అందువల్ల మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మన బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. గ్రౌండ్ లెవెల్లో ఈ ఫ్లాట్కి డెడికేటెడ్గా కార్ పార్కింగ్ స్పేస్ అయితే ప్రొవైడ్ చేశారండి. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు త్రీ ఇయర్స్ ఓల్డ్. ప్రజెంట్ మనకు ప్రాపర్టీలో ఓనర్స్ స్టే చేస్తున్నారండి. వీరు వేరే లొకేషన్కి షిఫ్ట్ అవుతున్నారు. అండ్ మనకి ప్రాపర్టీకి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారు. చూడండి, మన డైనింగ్ స్పేస్ దగ్గర sitout balcony, north side approach రోడ్కి ఈ బాల్కనీ వ్యూ ఉంటుందండి. సారీ, నార్త్ కాదు, వెస్ట్ సైడ్ రోడ్కి మనకి బాల్కనీ వ్యూ ఉంటుంది. అండ్ లివింగ్ ఏరియాకి సంబంధించిన బాల్కనీ వ్యూ ఏదైతే వెంటిలేషన్ ఉందో అది మనకు నార్త్ సైడ్ అవుతుందండి. అపార్ట్మెంట్కి త్రీ సైడ్ రోడ్ కనెక్టివిటీ ఉంది. ఇది కామన్ వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్కి అయితే మనకు అటాచ్డ్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారండి. మీకు ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్కి ల్యాండ్ షేర్ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్ వచ్చిందండి. ప్రతి బెడ్రూమ్లో మనకి స్ప్లిట్ ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్ సంబంధించిన స్పేస్ అయితే ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజెస్ కూడా స్పేషియస్గా ఉన్నాయి.
మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. థర్టీన్ ఫార్టీ పదమూడు వందల నలభై square feet east facing corner flat two side open space ఉంటుంది. Natural ventilation light hundred percent area cover అవుతుంది. హెచ్ఎండిఏ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన G plus five floors construction అపార్ట్మెంట్లో మనకి ఫ్లాట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. గ్రౌండ్ లెవెల్లో పార్కింగ్ ఉందండి. అమ్యూనిటీస్ కింద elevator facility, power backup, watchman room, C C T V surveillance, Manjira Manjira water connection లాంటి ఫెసిలిటీస్ అన్ని ఇందులో అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్ నెంబర్కి కాల్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.